Hi friends, welcome back to R K creation. So ఈ రోజు అయితే మనం ఈ paatha nanem గురించి అయితే తెలుసుకుందాము. ప్రజెంట్ అయితే ఇవి రిలీజ్ చేయడం లేదు గవర్నమెంట్ వాళ్ళు. ఇవి మన చైల్డ్హుడ్ డేస్ లో మొత్తం ఇవే మనం వాడామన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇవి ఒరిజి ఇక్కడ అయితే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అండ్ ఇది nineteen eighty eight rare coins అన్నమాట. ఇవి చాలా మంది దగ్గర ఉండే ఉంటాయి దాచిపెట్టు. సో ఈ రోజు అయితే ఈ కాయిన్స్ గురించి అయితే తెలుసుకుందాము. ప్రైస్ ఎంత ఉంది ఏంటి, అదే విధంగా ఈ యొక్క కాయిన్స్ స్పెసిఫికేషన్స్ ఏంటి అనేది అయితే చూద్దాం. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, వీడియోని లైక్ చేయండి. ఇక కాయిన్ విషయానికి వస్తే నైంటీస్ కిడ్స్ అయితే చాలా మంది ఈ కాయిన్స్ ని వాడినట్లయితే మనం చూడొచ్చు. అదే విధంగా ఈ కాయిన్స్ రెండు కూడా వన్ రూపీ కాయిన్స్. అదేవిధంగా ఈ యొక్క coins foreign foreign Hilton mint అని ఇచ్చారు. ఫారెన్ కంట్రీస్ లో ముద్రించిన కాయిన్స్ అన్నమాట. బ్యాక్ సైడ్ చూస్తే మనకి మూడు సింహాలు ఉంటాయి. ఈ కాయిన్స్ ఒక్క కాయిన్ ధర వచ్చేసి రెండు వేల రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపీస్గా ఉంది. అయితే ఇలాంటి కాయిన్స్ రేర్గా ఉండి, అంటే రేర్ కాయిన్స్ కాబట్టి వీటికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే తప్పకుండా వెబ్సైట్లో పెట్టేసేయండి. coinsbazar ఇంకా చాలా వెబ్సైట్స్ అయితే ఉన్నాయి మీరు సేల్ చేసుకోవడానికి. ఇంకా మీరు ఇలాంటి కాయిన్స్ ఉంటే ఎగ్జ్ ఎగ్జిబిషన్స్కి వెళ్ళి ఎగ్జిబిషన్స్లో కూడా సేల్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు అనుకున్నంత ప్రైస్ అయితే ఇవ్వరు, చాలా తక్కువ ప్రైస్ అయితే వస్తుంది. ఎగ్జిబిషన్స్లో పెట్టుకోవడం లక్షల్లో కానీ వేలల్లో కానీ రావు, వందలలో అయితే మీకు ఖచ్చితంగా ఎగ్జిబిషన్స్లో తీసుకుంటారు. విజిటర్స్ వస్తారు కదా, వాళ్ళైతే ఎగ్జిబిషన్స్లో కొనుక్కుంటారు రేర్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు ఇలా వెబ్సైట్లో. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.